హలో అండి, ఈరోజు చాలా మంచి వీడియో, చాలా హ్యాపీయెస్ట్ డే మాకు. టిఎస్ఆర్ అండ్ టీబీకే గాజువాక విశాఖపట్నంలో నేచర్స్ గార్డెన్స్ వారి ప్రథమ వార్షికోత్సవం జరుగుతుంది. దానికి గాను వచ్చిన వాళ్ళందరికీ మొక్కలు విత్తనాలు పంపిణీకి ఇలా ఆర్డర్ ప్రకారం టోకెన్స్ రాసి ఇస్తున్నారు గేట్ దగ్గర. ఇది ఊరికే మీకు చూపించడం కోసం చేస్తున్నాను. మా గ్రూప్ సభ్యురాలైన సునంద భవానీ గారు చూడండి, వచ్చిన అతిథులందరికీ ఇలా స్వాగతం పలకటానికి ఎంత బాగా రాత్రంతా కూర్చుని ముగ్గులు వేశారో. ఈరోజు చాలా చాలా స్పెషల్ డే అండి. ఎందుకంటే శ్రీ రఘోత్తమ రెడ్డి గారు ఆయన మిద్దె తోటల సదస్సు, ఇది వందవ సదస్సు, మా నేచర్స్ గార్డెన్ది ఫస్ట్ యానివర్సరీ. తర్వాత ఆయన ప్రచారం మొదలుపెట్టి పదవ సంవత్సరం. ఇదంతా రైతు నేస్తం ఆధ్వర్యంలో నేచర్స్ గార్డెన్ తరపున మేము చేసుకునే ఫంక్షన్ ఇది. చూసారు కదా, ఆ అతిథులు అందరూ వచ్చేసారు. ఆ గ్రీన్ శారీ నేను, వెనకాల ఆదిలక్ష్మి గారు, డాక్టర్ రామకృష్ణ గారు, సునీత గారు వాళ్ళు ఉన్నారు.
మా గ్రూప్ అడ్మిన్స్ అందరూ ముఖ్య అతిథులకి స్వాగతం పలకడానికి రెడీగా ఉన్నారు. ఇంతమంది అతిథులు కార్యక్రమానికి విచ్చేయడం చాలా ఆనందంగా ఉంది.
చెప్పుకుందాం మన అతిథులందరికీ.
ముందుగా అరుణకుమారి గారు రైతులను ఉద్దేశించి ఒక గీతం పాడబోతున్నారు.
భూమి మాయమవుతున్నది, ఓరన్నా రైతు మాయమవుతున్నాడు. రైతునే మన జాతి చిహ్నమని ప్రకటిద్దాం, నాగలినే జెండాని విను వినుగుల ఎగరేద్దాం.
ఇప్పుడు చిన్నారి జ్ఞాపిక కూచిపూడి నృత్యం. ఈమె గురువుగారు తాళపాక సందీప్ కుమార్ గారు. కుమారి కె వాసవిశ్రీ శాస్త్రీయ నృత్యం, గురువుగారు తాళపాక సందీప్ కుమార్ గారు.
వాసవిశ్రీ తన నృత్యంతో, అభినయంతో, ఆహభావాలతో చూపరులను ఆకట్టుకున్నారు. కానీ మేము దానికి తగినట్టుగా డాన్స్కి మ్యూజిక్ కానీ ఏది ఇవ్వట్లేదండి. ఎందుకంటే ఈ కాపీ రైట్స్కి భయపడి ఏది చేయలేకపోతున్నాం, సారీ అండి. ఇప్పుడు టిఎస్ఆర్ అండ్ టీబీకే విద్యా సంస్థల చైర్మన్ గౌరవనీయులు శ్రీ తలశిల బలరామకృష్ణ గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు. వాళ్ళ ఆవరణలోనే మనం ఈ కార్యక్రమం అంతా జరుపుకుంటున్నాం. ఈరోజు సదస్సుకి విచ్చేసిన గౌరవ అతిథులు, నగరంలో ఉన్న ప్రముఖ అతిథులందరికీ స్వాగతం. వచ్చిన పెద్దలందరూ కూడా వివిధ రంగాల్లో చాలా బిజీగా షెడ్యూల్లో ఉన్న వాళ్ళందరూ కూడా మా కోసం వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. ఇప్పుడు మా గౌరవ అతిథులు ఇరువురికి కూడా చిన్న చిరు సత్కారం మా గ్రూప్ తరపున.
Thank you.
ఇప్పుడు గాజువాక సిఐ శ్రీ పార్థసారథి గారు మాట్లాడతారు.
చూసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
Me busy షెడ్యూల్లో కూడా మా సదస్సుకు విచ్చేసినందుకు thank you Parthasarathi గారు. ఇప్పుడు రఘోత్తమ రెడ్డి గారు తన విలువైన ప్రసంగాన్ని మనకిస్తున్నారు. మీరు ఎక్కడా మిస్ అవ్వకుండా వినండి.
సంవత్సరాల మిద్దె తోట ప్రచార ఉద్యమంలో ఇది నూరవ సరస్సు.
మేము పాల్గొంటున్న నూరవ సదస్సు. ఈ నూరవ సదస్సును ఈ నేచర్ గార్డెనర్స్ మిత్రులు తమ ప్రథమ వార్షికోత్సవ సదస్సులో భాగంగా నిర్వహించడం వారందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. లక్షలాది మంది చేస్తున్నారని నేను చెప్పడం లేదు. ఈనాడు దినపత్రిక నాలుగేళ్ల క్రితం సర్వే చెప్పింది.
మిద్దెతోట ప్రచారకులు తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు రచించిన వండని వంటల పుస్తక ఆవిష్కరణ. ఈ వండని వంటలు ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి.
ఈ వండని వంటల పుస్తకం అందరికీ చాలా ఉపయోగంగా ఉంటుందండి. కావలసిన వారు రైతు నేస్తం పబ్లికేషన్స్ ద్వారా అయినా తెప్పించుకోవచ్చు, లేదా మా గ్రూప్ ద్వారా అయినా తెప్పించుకోవచ్చు. మనందరికీ చాలా ఉపయోగమైన పుస్తకం అండి ఇది. ఇప్పుడు మన గౌరవ అతిథులు పద్మశ్రీ యడ్లపాటి వెంకటేశ్వరరావు గారు రైతు నేస్తం వారు మాట్లాడుతారు.
ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ఐశ్వర్య గారికి ముందుగా నా ధన్యవాదాలు. నేను ఎక్కువగా ప్రచారం చేయడం జరిగింది. ఎందుకంటే మీతో ఉంటే ప్రతి ఒక్క మహిళ కానీ ఎవరైనా కానీ ఉదయాన్నే దానికోసం లెగిస్తారు. దాని మొక్కలకి నీళ్లు పెట్టడం కానీ, లేదంటే దానికి కావాల్సిన ఎరువులు ఇవ్వడం కానీ, లేదంటే కొంచెం కలుపుంటే తీయడం కానీ అన్నీ కూడా ఆ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అట్లనే పిల్లలు కూడా ఏ విధంగా మనం పిల్లలకి మొక్కల మీద ప్రేమ పెంచుకోవడం, లేదంటే మొక్కలు ఏ విధంగా పెరుగుతున్నాయి, వాటికి కావాలి మనకు కావాల్సిన ఆహారాన్ని మన కూరగాయల రూపంలో ఎలా వస్తున్నాయి, కనీసం మనం తినే ఆహారం మీద పిల్లలకి ఒక శ్రద్ధ కలుగుద్ది, ఒక ఆలోచన కలుగుతుంది విధానం మీద. ఎందుకంటే పిల్లలకి మొక్కల మీద ప్రేమ కలిగితే మానవ సంబంధాలు కూడా పెరుగుతాయి. వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్.
ఈ ఫ్లవర్ డెకరేషన్ చూసారా? అబీదున్నిసా గారు చేశారండి, చాలా క్రియేటివిటీతో. ఇప్పుడు అడ్మిన్స్ని సత్కరించుకునే కార్యక్రమం. ఇప్పుడు మా గ్రూపు అడ్మిన్ ఐశ్వర్య గారికి ముప్పై మంది సభ్యులతో ప్రారంభించిన ఈ గ్రూప్ని ఇంత బాగా నడిపించడానికి కారణం ఈ వెనకాల ఉన్న ఈ అడ్మిన్స్ అందరూ. మా అడ్మిన్స్ అందరిలో పెద్దవారైన శ్రీమతి అబీదున్నిసా గారి దంపతులకి చిరు సత్కారం. వారు చిన్న మొక్కని, చిన్న విత్తనాన్ని కూడా పది మొక్కలుగా తయారు చేసి ఎంతో దిగుబడిని సాధిస్తారండి. దానిలో ప్రత్యేకత ఆవిడది. నెక్స్ట్ గ్రంథి కుసుమకుమారి గారు అనకాపల్లి అడ్మిన్, కొత్తగా జాయిన్ అయ్యారు, కానీ ఆవిడ కూడా చాలా బాగా చేస్తున్నారు. ద్వారకానగర్ ఎం అడ్మిన్ శ్రీమతి అనురాధ గారి దంపతులు, వీరు మా గ్రూప్కి చాలా సమయానుకూలంగా సమయోచితంగా హెల్ప్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ శ్రీహరిపురం అడ్మిన్ రమాదేవి గారు, ఆవిడ కొత్తగా అడ్మిన్ అయ్యారు కానీ చాలా చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. కూర్మన్నపాలెం అడ్మిన్ శ్రీమతి కవిత గారి దంపతులు, వాళ్ళ బాబు. ఈవిడ ఐశ్వర్య గారికి రైటు లెఫ్ట్ అలాగే మా గ్రూపుకి కూడా చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే కోన్మాన్పాలెంలో మిద్దె తోటలు అనే దానికి ప్రత్యేకంగా పేరు చెప్పాలంటే కవిత గారే గుర్తొస్తారు అందరికీ కూడా. అంత బాగా ఆవిడ సర్వీస్ చేస్తూ ఉంటారు. అంతే ఓపికగా ఓర్పుగా కూడా చేస్తారు. ఇంట్లో ఎన్ని బాధ్యతలు ఉన్నా కూడా చాలా సర్వీస్ చేస్తున్నారు. నెక్స్ట్ మధురవాడ అడ్మిన్ శ్రీమతి విరజశ్రీ, తను మా టెక్నికల్ టీంలో ఒక ఇంపార్టెంట్ రోల్ పోషిస్తూ ఆమెదైన తనదైన శైలిలో తన వంతు సహాయం మాకు బాగా చేస్తూ ఉంటారు. నెక్స్ట్ యలమంచిలి అడ్మిన్ శ్రీమతి రాణి, తను అంత దూరం నుంచి గాజువాకు వచ్చి కూడా మా అందరికీ ఇక్కడ సభ్యులకి హెల్ప్ చేస్తూ వారి యలమంచిలి సభ్యులందరికీ కూడా బాగా సర్వీస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ మురళీనగర్ అడ్మిన్ శ్రీమతి భవానీ గారు దంపతులు, వారు జాబ్ చేసుకుంటూ కూడా చాలా బాగా సర్వీస్ చేస్తారనమాట, ఓపికగా చిన్నపిల్లలతో కూడా. నెక్స్ట్ శ్రీమతి మనోరమణి గారు సాగర్ నగర్ అడ్మిన్, ఆవిడ కొత్తగా అడ్మిన్ అయినా కూడా చాలా చాలా మంచి దిగుబడులు సాధిస్తూ మొత్తం గ్రూపుకి చాలా సహాయం చేస్తూ ఉంటారు. శ్రీమతి సౌజన్య దంపతులు శ్రీనగర్ అడ్మిన్, అంటే గాజువాక అడ్మిన్ అనమాట. చిన్న పిల్లలతో తనకు ఒక బూటిక్ ఉండి కూడా చాలా బాగా సర్వీస్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ శ్రీమతి స్వాతి, తను ఎన్ఏడి అండ్ సుజాతానగర్ రెండింటికి కూడా అడ్మిన్, రెండు చోట్ల కూడా ఆమె చాలా బాగా సర్వీస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ శ్రీమతి సునేరి గారు కొత్తగా అడ్మిన్ అయినా కూడా చాలా గ్రూప్కి సర్వీస్ చేస్తున్నారు.
దడిపి చిత్ర నెక్స్ట్ వార్షికోత్సవానికి ఇంకా చాలా బాగా చేస్తారని చెప్తున్నాము. Sure, okay, thank you. ఇప్పుడు అసలైన వాళ్ళని మనం సన్మానించుకోవాలి. ఎవరిని చెప్పండి?
మా ఎన్జీ గ్రూప్ ఫౌండర్ శ్రీమతి ఐశ్వర్య గారి దంపతులకి మా గౌరవ అతిథులు శ్రీ యడ్లపాటి వెంకటేశ్వరరావు గారు, రఘోత్తమరెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం. ఇప్పుడు మా గ్రూప్ అడ్మిన్స్ అందరూ కలిసి ఐశ్వర్య గారి దంపతులకి వాళ్ళ సంతోషం కొద్దీ చిన్న సత్కారం. మధ్యలో ఆదిలక్ష్మి గారు కూడా ఉన్నారు, విజయనగరం ఆవిడది, ఆవిడ కూడా యూట్యూబరే. ఇక్కడ చదువుకునే ఒక చిన్న పిల్లాడిని చూసారా, అతను మా అడ్మిన్ అనమాట. అంత చిన్న వయసులో కూడా బోల్డ్ సర్వీస్ చేసి మేడంకి దత్తపుత్రుడు అనమాట ఐశ్వర్య గారికి. ప్రసాద్ గారు కూడా తనదైన శైలిలో మన ఎన్జీ సంస్థ గురించి చెప్పడం జరిగింది. టీచర్ విజయభాను గారి మిద్దె తోటల గురించి వాళ్ళ పిల్లలకి చాలా బాగా చెప్పి సర్వీస్ చేస్తున్నారు. చిరంజీవి జ్ఞాపిక వాళ్ళ మదర్ జ్యోతి గారు మన గ్రూప్కి ఎప్పుడు చాలా సర్వీస్ చేస్తూ ఉంటారండి. ఈరోజు నగరంలో చాలా మంది ప్రముఖుల్ని మనం ఇన్వైట్ చేయడం జరిగింది. వారిలో ఎంఆర్ఓ శ్రీనివాస్ గారు ఒకరు. ఆయన టైంని, విలువైన టైంని మన కోసం వెచ్చించి చాలా చక్కటి ప్రసంగాలు ఇచ్చారు. ఈ ప్రసంగాలన్నీ కూడా నేను వీడియో తీస్తే మీకు బోర్ కొడుతుందని చాలా తగ్గించి కుదించి చేయటం జరిగింది. రెండు మూడు గంటల ప్రోగ్రామ్ని చాలా మంచి సందేశం ఇచ్చారు శ్రీనివాస్ గారు. అలాగే బయట రఘోత్తమ రెడ్డి గారిది వండని వంటల కార్యక్రమం, మా సభ్యులందరూ వంటలు చేసి తీసుకొచ్చారు. అవన్నీ టేస్ట్ చూడటం, ఆ తర్వాత భోజనాల కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి తప్పకుండా. లాయర్ స్టాలిన్ గారు డెబ్బై రెండవ వార్డు కౌన్సిలర్, ఆయన ప్రసంగం.
అలాగే ఆర్గనైజర్ ఐశ్వర్య గారికి, సుజాత గారికి, ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వారందరికీ కూడా ముందుగా జీవీఎంసీ కార్పొరేటర్గా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎందుకంటే మేము వెంకటేశ్వర గారికి, రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా నేచురల్ గార్డెన్స్ ఫస్ట్ యానివర్సరీ కూడా వార్షిక సమావేశాలు మున్సిపల్ కార్పొరేషన్లో ఈ డెబ్బై రెండవ వార్డులో జరిపినందుకు వారికి ప్రత్యేకించి జీవీఎంసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా ఇంటి పెద్దల నాకు అను అనుసంధానం అనుసంధానం మనకు అన్ని మంచిగా నాకు జరుగుతున్నాయి. వారు సహకరించకపోతే ఈ రోజు ఇంతవరకు మేము వచ్చేవారమే కాదండి. నాకు పెద్దలు గురువర్యులు శ్రీ డాక్టర్ రామకృష్ణ గారు మరియు వారి సతీమణి సుజాత గారిని వారిద్దరిని ఒక్కసారి, వారికి ఇష్టం లేదు కానీ నా మా అందరి కోరిక మేరకు వారిద్దరిని ఒక్కసారి మా పైకి వేదిక వద్దకు రావాల్సిందిగా వచ్చినాము.
డాక్టర్ రామకృష్ణ గారు, సునీత గారు ఇద్దరూ కూడా వాళ్ళ వర్క్ బిజీలో ఉన్నా కూడా మా గ్రూపుకు మాత్రం చాలా రకాలుగా ఎన్నో రకాలుగా సహాయం చేస్తూ ఉంటారు. ఇప్పుడు పులి పద్మ గారికి సన్మానం.
చప్పట్లు కొట్టమని అంటుంది.
పద్మ గారు మన గ్రూపుకి అవసరమైనప్పుడు వచ్చి చాలా సర్వీస్ చేస్తుంటారు. కొణిదెన శ్రీనివాసరావు గారు శ్రీనిలయం ఫ్రమ్ గుంటూరు, ఆయన మన మొక్కలకి సంబంధించినవి మన గ్రూప్లో చాలా సలహాలు ఇస్తారు, పెస్టిసైడ్స్ విషయంలో కానీ అన్నీ కూడా. ఆదిలక్ష్మి గారు చాలా పెద్ద యూట్యూబరు, అందరికీ తెలిసిన ఆవిడే, విజయనగరం నుంచి. ఆవిడ కూడా మన గ్రూప్లో మంచి మంచి అడ్వైజులు ఇస్తూ ఉంటారు మొక్కల గురించి. లాయర్ ఆశాలత గారు అనకాపల్లి, చాలా సర్వీస్ చేస్తారండి. ఆవిడ వర్క్లో బిజీగా ఉన్నా సరే వీళ్ళంతా చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు.
నుంచి గాజువాక వచ్చి మీ అందరి మొక్కలు పట్టుకెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతాయండి? కారు డ్రైవర్ నుంచి వారు పంపిస్తారు. టైంకి మీ అందరికీ అందించాయి. నాలుగేళ్ళుగా ఆమెకి సర్వీస్ చేస్తున్నారంటే చిన్న విషయం కాదది.
రజిత ఫ్రమ్ అనకాపల్లి మేడం ఇప్పటి వరకు చెప్పింది ఈమె గురించే. ఫోర్ ఇయర్స్ నుంచి చాలా బాగా సర్వీస్ చేస్తారు. అనకాపల్లి నుంచి వచ్చి గాజువాక బోర్డంత సర్వీస్ చేస్తూ ఉంటారు. పివి సురేష్ గారు జీవీఎంసీ కార్పొరేటర్ శ్రీహరిపురం, చాలా హెల్ప్ చేస్తున్నారు మనకి ఈ మెమెంటోలకు కానీ వీటన్నిటికి కూడా ఆర్థికంగా కూడా మనకు చాలా హెల్ప్ చేస్తారు. ఆవిడ సిస్టర్ రమాదేవి గారు శ్రీహరిపురం అడ్మిన్ కూడా ఆమె. ఇప్పుడు శ్రీ సుబ్బరాజు గారు విశాఖ జిల్లా లయన్స్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారికి చిన్న సన్మానం. తర్వాత ఆడవారి కోసం ఆయన ఎంత బాగా చెప్పారో చూడండి.
అయినటువంటి ఈవెంట్ని ఆర్గనైజ్ చేసి నేను వస్తానంటే చూశాను. ఇంట్రెస్టెడ్గా పూనుకుంటే ఏ పనినైనా సరే సక్సెస్ఫుల్గా చేయగలరు. అలాగే మగవాళ్ళ కంటే బెటర్గా చేయగలరు అని చెప్పేసి అనే ఆలోచనతోటి ఇక్కడ చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంతమంది గృహిణులు, మహిళలు అందరూ కూడా ఎవరి వాళ్ళ వాళ్ళ తాలూకా రెగ్యులర్ రెస్పాన్సిబిలిటీస్తో ఉంటూ ఒక కామన్ కారణంగా ఒక రూఫ్ గార్డెనింగ్, నేచురల్ గార్డెనింగ్ అనేటువంటి యాక్టివిటీ మీద ఇంతమందిని ఉత్తేజపరిచి ఈ రోజు తీసుకొచ్చినటువంటి నిర్వాహకులకి అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. నేను వస్తూ చూస్తున్నాను, మేము లయన్స్ క్లబ్ గా ఒక ఆర్గనైజేషన్ గా, పెద్ద ఆర్గనైజేషన్ గా, వరల్డ్ వైడ్ ఉన్న ఆర్గనైజేషన్ గా ఆర్గనైజేషన్ చేయలేనటువంటి ఈవెంట్ గా ఈ రోజున మీరు తీర్చిదిద్దారంటే స్పాన్సర్స్ కానివ్వండి, వేరే భోజనాలు కానివ్వండి, ఇక్కడ ఇంతమందిని మీటింగ్ లో కూర్చోబెట్టి చేయగలిగారు అంటే hats off to all women. మీకు ఏ రకంగా సాయం చేయగలను అన్నది మీరు నాకు ఒక మీ ప్లాన్ ఏంటో చెబితే దాని ప్రకారంగా నేను మీకు హెల్ప్ చేయగలుగుతానని భావిస్తూ నా.
ఇప్పుడు మా గ్రూప్కి రకరకాలుగా ఎన్నో రకాలుగా సేవలు అందించిన వారందరికీ కూడా చిరు సత్కారాలు హడావుడిగా గబగబా చూపించాల్సి వస్తుందండి. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం మే ఇబ్బంది పెడుతున్నామేమో అనిపిస్తుంది పెద్ద వీడియో వలన. అందుకే చాలా షార్ట్ కట్లో త్వర త్వరగా మీకు చూపించడం జరుగుతుంది. చాలా రకాలుగా వీళ్ళందరూ కూడా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాకందరికీ కూడా ప్రతిసారి సహాయం చేస్తూ ఉంటారు వీళ్ళు రకరకాలుగా అనమాట. చిన్న సత్కారం అంతే.
అలాగే ఈ కార్యక్రమాన్ని సమన్వయం చేసిన మేడం గారికి కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీరు కూడా అడ్మిన్స్ ఇక్కడ చాలా మంది వచ్చారు, వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
బృందావన్ హెల్పింగ్ హ్యాండ్స్ నవీన్ గారికి సన్మానం.
శ్రీమతి సుజాత గారు గొప్ప స్నేహశీలి, మా గ్రూప్లో ఆల్రౌండర్ తను. ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా ఆమె అందరికంటే ముందు ఉంటారు. ఈ రోజు ఈ మీట్ ఇంత చక్కగా జరుగుతుంది అంటే ఆమె సహకారం చాలా ఉంది. ఆమె గురించి చెప్పడానికి మాటలు సరిపోవు. మా అందరితో చక్కగా కలిసిపోతారు. Thank you Sujatha గారు ఫర్ ఆల్ your help.
Konidena Srinivasarao గారు వయసు తక్కువ, చిన్న వయసు అయినా సరే బోలెడంత నాలెడ్జ్ అండి మొక్కల మీద, మొక్కలకి సంబంధించిన ఆర్గానిక్ పెస్టిసైడ్ల మీద, ఏ మొక్కకి ఏం చేయాలనేది చాలా బాగా చెప్తారు ఆయన. చాలా బాగుంది ఆయన ప్రసంగం కూడా.
ముఖ్యంగా మీ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో ప్లాంటేషన్ యాక్టివిటీస్ మేము లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి మేము చూస్తున్నాం. మీరంతా కూడా వాలంటీర్గా విశాఖపట్నంలో చాలా మంచిగా చేస్తున్నారు గవర్నమెంట్ సపోర్ట్లో.
శ్రీమతి స్వరూప గారు ఈ మధ్య చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా Swachhandhra awards state level award గ్రహీత ఈమె. ఈమె యూట్యూబర్ కూడా అండి. శ్రీ లింగమనేని అమర్బాబు గారు ఈ సదస్సుకి మా గ్రూప్కి చాలా చాలా హెల్ప్ చేస్తున్నారు. ఇదండి మా సదస్సు విశేషాలు. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను.